అన్నకోసారి ఓ వేసుకోనరా.
అన్నమా, మార్వాడికి అయిపోతున్నాడు మన Gemini. రేపు ఆదివారమే తాంబూలాలు.
అన్నమ్మా, నువ్వే పెళ్లి పెద్దవి, అమ్మ పోసి చేసా కదా. ఇదేంటి ఇన్ని వెరైటీలు? చేప పులుసు, కోడిగురు అన్ని ఒకే రోజు చేసావా?
నీ పెళ్లి మ్యాటర్ ముందే తెలిసినట్టుందన్నా.
ఏడ్చావులే. రండి రండి.
లేదు బాబు, ఇవాళ నా కొడుకు పుట్టినరోజు.
పెట్టు పెట్టు.
చేపల వాసన వస్తే చాలు నా కొడుకు పడి చచ్చిపోయేవాడు.
ఓ, ఈ ముళ్ళు గుచ్చుకునే చచ్చిపోయాడా? ఈ ముళ్ళు గుచ్చుకునే
ముళ్ళు గుచ్చుకుని చచ్చిపోయి ఉంటే ఆ దేవుణ్ణి నాలుగు తిట్టుకుని మర్చిపోయేదాన్ని. చంపేశారయ్యా, చంపేశారు.
రే రే ఆగండి, కాసేపు ఉండండి.
పర్వాలేదు బాబు, వేస్తాను వేస్తాను, అందుకే కదా వచ్చాను. పట్నంలో నా బాబు బ్రతుకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక్క చేప ఏంటి, చేపల చెరువే కొందామని ఇక్కడికొచ్చి మీలాగే గాలికి తిరిగి ఏదో ఒక రౌడీ ముఠాలో చేరాడు. కాగితాన్ని ముక్కలు చేసినట్టు చేసి కుట్టడానికి కూడా వీలేకుండా శవాన్ని పంపించారు. చూడు చూడు, బాగా చూడు, వీడే నా కొడుకు. బాగా చూడు, నువ్వు కూడా చూడు.
అన్నమ్మా, మీ అబ్బాయిని.
Gemini ఒక నిమిషం. అన్నమ్మ కొంచెం పులిసి బ్రహ్మాండంగా ఉంది, కొంచెం పులిసి.
రే అండు మీ అబ్బాయిని మేమే చంపాం.
తెలుసయ్యా, తెలుసు, మీరే చంపారని నాకు తెలుసు, అందుకే వచ్చాను. నా కొడుకుని నా కాకుండా చేసిన ఏ తల్లి కొడుకు బ్రతకూడదని చంపడానికి వచ్చాను. మీలా కత్తి పట్టుకుని చంపడానికి వయసు అయిపోయింది, అందుకే వంట మనిషిగా వచ్చాను. మీ అందరినీ ఒకేసారి విషం కలిపి చంపడానికి వచ్చాను. సముద్రంలో పంచదార పోసి ఉప్పుని దూరం చేయొచ్చేమో గాని చుక్క విషం కలిపిన దాంట్లో కడివేడు అమృతం పోసినా చావుని దూరం చేయలేరు. భయపడకండి, దీంట్లో కలపలేదు కలపలేదు, ధైర్యంగా తినండి. ఏ రోజుకు ఆ రోజు ఈ రోజు కలపాలి, కలిపి కాటికి పంపాలనుకునేదాన్ని, కానీ ఆగిపోయేదాన్ని. అయినా కడుపు తీపి గుర్తుకొచ్చి ఒకసారి కలిపాను. ఆ రోజు Gemini చెప్పాడు, పుడుతూనే చెడ్డవాణ్ణి కాదు కదా అని. పుట్టుక అన్న మాట వినగానే చనిపోయిన నా కొడుకు గుర్తు రాలేదు, నేను ఒక అమ్మనని గుర్తుకొచ్చింది. అందుకే విషం కలిపిన అన్నం బయటపడేశాను.
ప్రేమించిన అమ్మాయితో పెళ్ళన్నావు, చాలా సంతోషం. ఇద్దరు చల్లగా ఉండండి. వస్తాను.
అన్నమ్మ.
వద్దు బాబు, నేను ఇక్కడే ఉంటే ఆ రోజు విషం కలిపినట్టు మళ్ళీ కలుపుతుందో ఏమోనన్న అనుమానం మీకు రావచ్చు. కన్నబిడ్డని చంపిన వాళ్ళు కళ్ళ ముందున్నారని నాకు ఆవేశం రావచ్చు. ఇద్దరికి మంచిది కాదు. వస్తాను.
అన్నమ్మ చూడు, నీ చేతు విషం కలపాలని నువ్వు కలపలేవు. ఒకవేళ కలిపినా కూడా మేమందరం సంతోషంగా తింటాం.
వద్దు బాబు,
అమ్మ ఎప్పుడు బిడ్డ ఆకలి చూస్తుంది కానీ ఆకలి చూపును కాదు. రే ముందు ఆ సంచి లోపల తీసుకెళ్ళి తీసుకెళ్ళు తీసుకెళ్ళు తీసుకు రే ఆ డాక్టర్ పేరేంటి?
వద్దు వద్దు,
వెంకట్రావు Gemini.
ముందు నీ కంటి ఆపరేషన్ చేయిస్తాను.
నాకొద్దు బాబు.
అన్నమ్మ అన్నమ్మ, నన్ను నీ సొంత కొడుకు అనుకో. తప్పైపోయింది, మమ్మల్ని క్షమించు. ఇంతకన్నా ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు.
Gemini ఎక్కడ?
జమినన్నా, ఎస్ఐ గారు పిలుస్తున్నారు.
Gemini, కమిషనర్ గారు రమ్మంటున్నారు.
పదండి.
Gemini, నీ ఎంగేజ్మెంట్ సంగతి కమిషనర్ గారు గుర్తు చేయి.
సర్లే. ఏంటి కమిషనర్ గారికి ఏమైనా సన్మానమా?
హలో, కమిషనర్ ఆఫ్ పోలీస్ అయిన తర్వాత ఫస్ట్ అఫీషియల్ ఫోన్ నీకే చేస్తున్నాను. <laughs> God bless us. నా పేరును అర్చన చేయించడానికి గుడికి వెళ్తున్నావా? Thank you. Durga గుడికి వెళ్తున్నావా? పార్వతి పార్వతి, ఆ గుడికి నగలు మాత్రం పెట్టుకెళ్ళకు, అక్కడ అమ్మవారికి సేఫ్టీ లేదు. సారీ, సెక్యూరిటీ ఇవ్వలేదు. భార్యలకి భద్రతా ఏర్పాట్లు ఉండవు. ఉంటాను స్వీటీ. ఓ కంట్రీ క్లబ్ వారా? హ్యాపీ రిసార్ట్స్ వారు, లిక్కర్ సిండికేట్ బ్యాచ్.
సార్, త్వరలో మీరు పాలిటిక్స్లోకి వచ్చి ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నాను సార్.
రెడీ. ఈ ఆఫీసులో ఎవరైనా పాలిటిక్స్ మాట్లాడితే లాఠీ ఎత్తి లాండ్ ఆర్డర్తో కొడతాను. కమ్ here, ఇంటికి వచ్చి మాట్లాడు. ఓకే, అందరూ వెళ్ళిపోండి. Go go.
Congrats sir.
Thank you,
Congratulation sir.
thank you.
ఎవరు నువ్వు? నేను
Gemini. దెబ్బతిన్న సింహం తన పుండుని తనే నాకి నాకి నయం చేసుకుంటుంది తెలుసా? నేను అంతే.
వారిని ప్రతి
Gemini అంటే నువ్వంటాయా? రావయ్యా రా లడ్డా, ఇంకా నువ్వు నాకు అక్కర్లేదయ్యా. నీ పుండుకు మందేసి నయం చేయడానికి Gemini వచ్చేశాడు. అసలు రౌడీలు అనేవాళ్ళు అవతల వాళ్ళని కొట్టాలి కానీ వాళ్ళలో వాళ్ళు కొట్టుకోకూడదయ్యా. అసలు Gemini అనే పదానికి అర్థం తెలుసా? రెండు శక్తులు అని. ఒకటి లడ్డా, రెండు Gemini. మీరు మీరు కలిసిపోయారనుకోండి, మీకు మంచిది, మాకు మంచిది. ఏది కలవండి.
కమిషనర్ గారు ఎక్కడ?
నేనేనయ్యా కమిషనరు. మీ పాత కమిషనరు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ అయిపోయి పాడైపోయినటువంటి టైర్లు, పంచర్లు పడ్డ ట్యూబులు, బోల్ట్లు, నట్లు కౌంటింగ్ చేసుకుంటున్నాడు.
రే బచ్చా, కూర్చో, నీతో మాట్లాడాలి.
నువ్వు కూర్చోరా.
ఆ నెక్కైపోక అగ్గి రాసుకుంటది. నేను మాడతా కదా, నువ్వు కూర్చో. ఎట్ట బిల్డప్లే పోక అవతలాడి కరెంట్ పాస్ అవుద్ది.
చెప్పరా.
సార్, వీడి మూలంగా బొక్క పకీర్నయ్యా. మళ్ళీ సిటీలో గ్రిప్పు దొరకాలంటే వీడు నాతో ఉండాలి, లేదా వీణ్ణి వదలను.
ఆవేశపడకయ్యా. ఆడు నిన్ను వదలను అంటే అందులో కోపం లేదు, ప్రేమ ఉంది. అంటే నిన్ను విడిచిపెట్టి నేను ఉండలేను అని చెబుతున్నాడు. అదే పాకిస్తాన్ కాశ్మీర్ అని కలపడ్డట్టు. అబ్బా ఏం హ్యాండ్రా బాబు,
విడిచిపెట్టకపోతే వీడికి కూడా పాకిస్తాన్ పట్టుబోయి గతి పడుతుందని చెప్పండి.
రాయ్, ఏం చేస్తావురా? లేపడానికి ప్లాన్ చేస్తావా?
ఎవరు ఎట్ట బిల్డప్లు ఇచ్చావంటే ఇక్కడ Gemini సర్కస్ అయిపోద్ది.
నీకోసం ప్లానా? పాన్జాలరా, నోట్లో కిళ్ళి గట్టిగా నవ్వులు ఊసానంటే ఉమ్ముతో కొట్టుకుపోతావు.
రేయ్ ఉయిరా ఉయ్, దమ్ముంటే ఉయిరా. రేయ్ నువ్వు మగాడవైతే ఉయిరా. కమిషనర్ రండి, ఉయిరా ఉయ్ ఉయ్ రారా.
నన్ను ఎరికెత్తావు.
రేయ్ ఉయిరా, నీకు మగతనం ఉంటే ఉయిరా. నీకు దమ్ముంటే ఉయిరా, రా, కమాన్.
చెప్పానా సర్కస్ అవుద్దని? మన అదృష్టం బాగుండి పేరుతో వదిలేశాడు. అదే బేరుబాడీతో బోర కూడా ఊదుకుంటూ వచ్చున్నాడు అనుకో, హార్ట్ అయ్యి ఢాముని చచ్చేవాళ్ళం.